నిరీక్షణ లేకయే అవి క్షయమైచున్నవి అన్నట్టు నేతగాని నాడి కంటెను వడిగా గతించిపోయే జీవితాలు. నేతగాని నాడ కదా, దారపు కండె పెట్టినప్పుడు ఆ యొక్క దారము మిషన్ తిప్పినప్పుడు ఆ దారం తొందరగా అయిపోతుంది. అందుకే అంటున్నాడు, నేతగాని నాడి కంటెను వడిగా గతించిపోయే దినాలను నేను చూడవలసి వచ్చెను అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మానవుని బ్రతుకు యుద్ధకాలంలో ఉంది, మానవుని బ్రతుకు కూలి పనిలో ఉంది, మానవుని బ్రతుకు త్వరగా అయిపోతా ఉంది. దేవుడు చెప్పిన ఈ మూడు మాటలు, మానవుడు యుద్ధకాలంలో ఉన్నాడు, మానవుడు కూలి పని చేసుకుంటున్నాడు, మానవుడి బ్రతుకు తొందరగా గడిచిపోతా ఉంది. ఏ సంతోషము లేదు, ఏ ఆనందము లేదు, లోకములో నుంచి త్వరగా వెళ్ళిపోతా ఉన్నారు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కీర్తనలు రాసిన గ్రంథము 90వ అధ్యాయము, కీర్తనలు రాసిన గ్రంథము 90వ అధ్యాయము, 90వ అధ్యాయము 10వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములగును అని అంటారు. ఎంతంట మనుషుల ఆయుష్కాలము? 70 సంవత్సరాలు. 70 సంవత్సరాల ఆయుష్కాలము. కొంచెం మంచి ఎక్సర్సైజ్ బాడీ అయితే, మంచి ఆరోగ్యంగా ఉంటే 80 సంవత్సరాలు. మనిషి ఆయుష్కాలం 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు, అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములగును అంటూ, ఆయనను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అవి త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. కాబట్టి ప్రియులారా, 70-80 సంవత్సరాల జీవితం కూడా ఎలా ఉందట? ఆయాసముతో బ్రతికే బ్రతుకు, దుఃఖముతో బ్రతికే బతుకు కదా. 50 సంవత్సరాలు దాటితే బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఎన్నెన్నో ఎన్నెన్నో రోగాలు ఇప్పటికే. ఆ మందులు మాత్రలు వేసుకుంటూ బ్రతికేయాలి. ఈ 60-70 సంవత్సరాలు బ్రతికే ఆ దినాలు కూడా ఎలాంటి దినాలంటే ఆయాసమే, దుఃఖమే. అవి నీకు సంతోషం కాదయి. వయసులో ఉన్నప్పుడు, కండలు ఉన్నప్పుడు, ఒంటి కండకి కొవ్వు ఉన్నప్పుడు ఆ కొద్ది రోజులే నీకు సంతోషము. ఆ కొవ్వు, ఆ కండ తగ్గిపోయే టైం వచ్చినప్పుడు ఏమైపోతుంది? ఆయాసమే, దుఃఖమే కదా. మనిషి జీవితం దుఃఖముతో ఆయాసముతో నడుస్తా ఉంది ఈ లోకములో. అందుకే అంటున్నాడు, మా ఆయుష్కాలం.